రత్నలత గారు.
సార్ సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
Sir, good afternoon sir. How are you sir?
Fine అమ్మా, how are you?
I'm good sir, thank you sir. Sir, నా పేరు రత్నలత, మాది గుంటూరు జిల్లా దగ్గర వేములూరుపాడు అనే గ్రామం సార్. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మాది ఎస్సీ మాల. అండ్ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నా గ్రాడ్యుయేషన్ అనేది బీటెక్ కంప్యూటర్ సైన్స్ కోర్స్ అనేది చేశాను సార్. తర్- దాని తర్వాత మ్, మా ఫాదర్ నన్ను అడిగారు, నువ్వు జాబ్ చేసుకుంటా అని అడిగినప్పుడు, ఏదో ఒకటి చేసుకో నీకు వచ్చింది అన్నప్పుడు, నాకు చిన్నప్పటి నుంచి హయ్యర్ స్టడీస్ అనేది చదవడం అనేది చాలా ఇంట్రెస్ట్, అది నా డ్రీమ్. బట్ మా ఫాదర్ ఎఫోర్డ్ చేయలేరు.
ఫాదర్ కూడా ఇక్కడ ఫాదర్ కూడా ఇక్కడ ఉన్నారు.
అలాంటి టైంలో నాకు నేను ఈ గవర్నమెంట్ వెబ్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా నేను ఈ స్కీమ్ చేసి చూసి, ఈ ప్రాసెస్, ఎలిజిబుల్ క్రైటీరియా అవన్నీ తెలుసుకొని నేను ఫైండ్ అవుట్ చేసినప్పుడు మా ఫాదర్, మా సిచ్యువేషన్ అనేది, మా ఫాదర్ చిన్నప్పటి నుంచి పని చేసినది ప్రతిదీ మా చదువుకే పెట్టాడు సార్. బట్ ఆ టైంలో మా ఫాదరు నీకు సార్ గవర్నమెంట్ నుంచి హెల్ప్ వస్తుంది, నమ్మి అప్లై చేయని మా ఫాదర్ నన్ను ప్రోత్సహించి, నాకు ఆ, ప్రోత్సహించడం అనేది ఒకటే సరిపోదు సార్, మరి బయటికి వెళ్ళి చదవాలంటే మనీ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు నాలాంటి అమ్మాయిల్ని, ఎస్పెషల్లీ అమ్మాయిలు అనేది మా ఫ్యామిలీలో అయినంత వరకే చదివిస్తారు, ఎక్కువ చదివించాలి, ఎఫర్ట్ చేయాలంటే అంత స్తోమత లేదు సార్. ఆ టైంలో మీరు గర్ల్స్ లైక్ మీ, మీరు వెళ్ళండి చదవండి అని ఒక ధైర్యాన్ని ఇచ్చి, మాలో ఆ కాన్ఫిడెంట్ ఇచ్చి, మీరు తెచ్చిన స్కీమ్ ఏదైనా ఉందంటే అది మీరు ఇచ్చిన అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ సార్. ఈ స్కీమ్ ద్వారా నాకు టెన్ ల్యాక్స్ అనేవి వచ్చాయి. ఈ వచ్చే ప్రాసెస్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. ఆ, ఒక హెల్పింగ్ హ్యాండ్ అంటారు కదా సార్, ఇది నా లైఫ్లో అలాంటిదే. అండ్ ఇంకొకటి, దీనివల్ల నాకు నేను ఆస్ట్రేలియాలో మాస్టర్స్ అనేది ఫినిష్ చేసి నా I'm settled as a network engineer. నా లైఫ్ అనేది చేంజ్ అయింది సార్. నేను నా బీటెక్ ముందు నేను హయ్యర్ స్టడీస్కి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, నా వే ఆఫ్ థింకింగే కదా సార్, నాలో ఒక కాన్ఫిడెంట్, అమ్మాయిలు అనేది ఏదైనా చేయగలరు, there are people, leaders support చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ నేను మీ నుంచి, మీ గవర్నమెంట్ నుంచి సార్, నాకు ఇది గ్రేట్ ఫినాన్షియల్ అసిస్టెన్స్గా భావిస్తాను.